వర్గంలో ఉండే ఓటర్ లిస్ట్ కన్నా ఎక్కువ టికెట్లు వీళ్ళు బ్లాకుల్లో అమ్ముకొని దా అక్కడ వ్యాపారం చేసినారు. విజిలెన్స్ మొన్న చెక్ చేస్తూ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇచ్చిన తర్వాత ఆ విజిలెన్స్ వాళ్ళు ప్రాథమికంగా ఐదు వందల యాభై కోట్లు దోచేశారు దేవుడి డబ్బు అనేక మార్గాల్లో అని చెప్పి ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అది కేవలము ప్రిలిమినరీ అంటే ఇప్పుడు ప్రాథమికంగానే జరుగుతూ ఉంది. రేపు డీటెయిల్డ్ రిపోర్ట్ రాబోతూ ఉంది. ఏ విధంగా ఈ ఐదు వందల యాభై కోట్లు ఒక వెయ్యి కోట్ల పైన దా దేవుడి డబ్బు దోచేసిన వాస్తవాలు కూడా బయటకు రాబోతున్నాయని చెప్పి మాత్రం నాకు అనిపిస్తూ ఉంది. వైవి సుబ్బారెడ్డి గారి మిస్సెస్ నేరుగా గతంలో చేతిలో బైబిల్ పట్టుకొని తిరిగింది, అనేక సోషల్ మీడియాలో మనకు వచ్చింది కదా. అంటే వారు బైబిల్ పట్టుకొని తిరిగి క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు వచ్చి ఈ విధంగా మాట్లాడతాం. వైవి సుబ్బారెడ్డి క్లియర్ కట్ ఇప్పుడు ఆయన ఆయనది మీరు కొన్ని వాస్తవాలు ఈరోజు నేను ముందు పెట్టబోతా ఉన్నాను. విజిలెన్స్ వాళ్ళు జనరల్గా ఎంక్వైరీ చేసి ఇది తప్పులుండాయి, ఈ తప్పుల గురించి మీరు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది కనుక రాండి అని చెప్పి నాలుగు నోటీసులు ఇచ్చినారండి. నాలుగు నోటీసులు ఇచ్చినా కానీ ఇంతవరకు కనీసం జవాబు కూడా చెప్పకుండా ఎందుకు ఉండాడు నిజంగా నీతివంతుడైతే అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. నిజంగా తప్పులు జరగకపోతే ఆ అడిగిన ప్రశ్నలకి మీరు జవాబు ఎందుకు చెప్పకుండా తప్పించుకుంటున్నారు? తప్పించుకోవటం కాదు, నాలుగు సార్లు లెటర్ ఇచ్చినా కానీ రిప్లై చేయకపోతే ఇప్పుడు గెట్ ఇంకా నెక్స్ట్ సీరియస్ అవుద్ది అని చెప్పి ఆయన భావించి కోర్టులో ఒక ఇదేసి నన్ను నన్ను అడగొద్దు అని చెప్పి నువ్వు ఎందుకు తప్పించుకోవాలా అని చెప్పి ప్రయత్నిస్తున్నావు అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరొకటి, వైఎస్ కుటుంబము చరిత్ర మీరు తీస్తే పాత రోజుల్లో బ్రిటిష్ టైంలో వాళ్ళకి పోకు బీఫు సప్లై చేసే కాంట్రాక్టు మీ చేతిలో లేదా? మీరు సప్లయర్స్ కాదా? సో ఈ చరిత్ర మీ కుటుంబానికి ఎప్పటి నుంచో ఉంది, ఇది వాస్తవము కాదు అని చెప్పి చెప్పండి. మా రాయలసీమ ప్రాంతంలో ఎవరిని అడిగినా కానీ ఈ విధంగా వాళ్ళు ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళకి సప్లై చేశారు అని చెప్పి చెప్పటము జరుగుతూ ఉంది. అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే యావత్ భారతదేశము ప్రపంచంలో ఉండే హిందువులందరూ ఈరోజు ఈ సమస్య ఇది ఈ ఈ మీద బాధతో ఈరోజు ఉంటే కనీసము మీరు తప్పు తెలుసుకొని క్షమాపణ కోరకుండా తిరిగి ఎదురు దాడి చేయటము ఏ విధంగా కూడా మీరు నిస్సిగ్గుగా రాజకీయం దీని మీద చేయటము అనేది చాలా బాధాకరంగా ఉంది. ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంని మీరు దోపిడీ చేశారు, అక్కడ అపచారం చేశారు, ఈరోజు ప్రజల ముందు బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు దీని మీద చాలా సీరియస్గా ఉండారు. ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ ఇప్పుడు వేయటం జరిగింది. ఇవన్నీ ఎంక్వైరీ కంప్లీట్ కాగానే మీరందరూ ఈ తప్పు చేసిన వాళ్ళందరూ జైలుకు పోవటం ఖాయము అని చెప్పి మాత్రము ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మాత్రం నేను తెలుపుకుంటున్నాను.